అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
అతని మీదున్న పగ తీర్చుకోవాలనే ఈ గజ్జలు కట్టుకున్నాను. ఏ విధంగా నేను ప్రేమించే గజ్జలు నా కాళ్ళకున్నాయో అదే విధంగా నేను ప్రేమించిన నరసింహాన్ని నా కాళ్ళ కింద అణగదొక్కుతాను. అతన్నే తలుచుకుంటూ కట్టిన ఈ గజ్జలు అతన్ని లొంగ తీయకుండా నేను తీయను. ఇది నిజం. వద్దండి, మీరు నా కాళ్ళు పట్టుకుని.
అయ్యయ్యో,
ఏమిటి వద్దంటా వసుంధర? ఇక నుంచి నువ్వేనమ్మా ఇంటి యజమానురాలివి. మేము కూడా నిన్ను చూసే భయపడాలి.
అయ్యో
నా తల్లే.
అనే ఒక నిమిషం, ఇటు చూసావా వదిన ఎంత సిగ్గుపడుతోందో? పెళ్లికి ముందే ఇలా ఉందంటే తాళి కట్టిన తర్వాత ఇక అంతే. వదిన మొహం చూడ్డానికి నీకు 3 నెలలు పడుతుంది.
ఆవిడి ముఖం బానే చూపిస్తుంది, మనవాడికే సిగ్గెక్కువ.
బాబు ఓసారి చూడరా. చూడమంటుంటే
అరే,
చూడు
బావా, చూడమంటుంటే
అటు చూడు.
బాగున్నామ్మా?
బాగున్నానత్తయ్య.
ఇదేంటమ్మా? లే
వసుంధరని చూడాలి.
వెళ్ళమ్మా, వెళ్ళి చూడు.
రండి.
ఎన్నో నెల?
కొంచెం ఉండండి, కాఫీ తీసుకొస్తాను.
జాగ్రత్త, కూర్చోండి కూర్చోండి. ఇక నువ్వు నాకు పని మనిషి కాదు, వారికి. నువ్వు పెద్ద కిలాడివే, ఎవ్వరికీ తెలియకుండా గుండెలో ఆశలు దాచుకున్నావు, అందుకన్నాను. నన్ను క్షమించమ్మా. నీ నరసింహం మీద నేను ఆశపడ్డాను, కానీ అది నెరవేరలేదు. దేవుడంటూ ఒకడున్నాడుగా, వాడు ఎవరెవరికి ఏమేమి రాసి పెట్టాడో ఆ విధంగానే జరుగుతుంది. ఆ వసుంధర, నువ్విప్పుడు మా ఇంటి పిల్లవి. నీకే శుభకార్యం జరిగినా పుట్టింటి సారని నీకు మా ఇంటి నుంచే రావాలి. కానీ మా నాన్న చచ్చిపోయి సంవత్సరం కూడా అవ్వలేదు, సారెలు ఇవ్వకూడదని చెప్పారు. ఏమైనా నీ అక్కే అనే స్థానంలో ఇది నేను తీసుకొచ్చాను. ఇది కట్టుకుని అమ్మవారి గుళ్ళో నీ పేరుని అభిషేకం ఏర్పాటు చేశాను, వెళ్ళి చేసిరా. అయ్యో, నన్ను పెద్ద మనిషిని చేయొద్దు. లేలే, నేను చిన్నపిల్లనే, తీసుకో.
చాలా టైం అవుతుంది, త్వరగా చీర కట్టుకోవే.
చీర నేనే కట్టుకుంటాను, మీరు బయటికెళ్ళండి.
మేముంటే అడ్డవా?
ఈ కథలేం వద్దు, నేనే కట్టుకుంటాను. నువ్వు మాత్రం ఇక్కడే ఉన్నావేంటి? బయటికెళ్ళు. ఆ రోజు అమ్మవారి పూజకని ఎరుపు రంగు చీరిచ్చాను. దానివల్ల అంత ఘోరం జరుగుతుందని అనుకోలేదు. నన్ను క్షమించు.
అయ్యో పర్వాలేదండి.
నువ్వు అమ్మవారికి అభిషేకం చేసే అవకాశం లేకపోయింది. అందుకని నేనే నీ పేరున అమ్మవారికి అభిషేకం చేసి ఆ పాలు తీసుకొచ్చాను. తాగు.
అమ్మవారి ముందు పెట్టి దండం పెట్టుకుని తాగుతాను.
అభిషేకం పాలు నువ్వు తప్పకుండా తాగాలి.
సరేనండి. పెళ్లికి తప్పకుండా రావాలి. నన్ను మీరు ఆశీర్వదించాలి.
జరగబోయేది నా పెళ్లి. ఆహా, నా ఇంటి పెళ్లి అంటున్నాను. నేను లేకుండా తాళేలా కడతారు? తప్పకుండా వస్తాను.
అర్రే లక్షణంగా ఉన్నాడు.
నేనేనా?
నువ్వు కదా అవతల బా. సార్ కొంచెం తిరగండి. అర్రే మన వీరుడు ధీరుడు ఏంటంటే పాంపుట్లో చేయటారా, అది కాటేలేదట.
అక్కడికి వెళ్ళు. అవును, ఏం పాము ఎప్పుడు పట్టుకున్నావు?
అయ్యో
సరే సరే, టెన్షన్ పడుతు. అమ్మాయి వస్తుంది, అమ్మాయి వస్తుంది.
ఏమైందంటే?
పాలు తాగలేదా?
కాదండి, నేను దేవుడి దగ్గర పాలు పెట్టి దండం పెట్టుకుంటుంటే అప్పుడు పాము వచ్చి పాలు నెట్టేసింది. నేను పెళ్లికి ముందు నాగేంద్రుడికి పాలాభిషేకం చేయిస్తాననుకుంది. అప్పుడే నాకు జ్ఞాపకం వచ్చింది. అందుకే వెంటనే గుడికి వెళ్ళి.
రండి వదిన, టైం అయింది, రండి.
వస్తాను, ఒక్క నిమిషం.
ఆ భగవంతుని సన్నిధిలో అడుగుతున్నాను, నిర్భయంగా త్రికరణ శుద్ధిగా దేవుడి మీద ప్రమాణం చేసి నిజం చెప్పు. ఆ అబ్బాయిని పెళ్లి చేసుకోవటం నీకు మనస్ఫూర్తిగా ఇష్టమేనా? ఏమయ్యా, నీకు మనస్ఫూర్తిగా ఇష్టమేనా?
జరిగిందే తలుచుకుంటూ కూర్చుంటే ఎలాగమ్మా?
ఏమ్మా, జరిగిందంతా మర్చిపోతావనే కదా నేను ఇక్కడికి తీసుకొచ్చింది. ఎప్పుడు చూసినా నువ్వు అదే చూస్తుంటే ఎలా చెప్పు? నా తల్లి కదూ, భోంచేయపోతే ఆరోగ్యం పాడవుతుంది. ఈ కాస్త తిను, తినమ్మా. నీకేమన్నా పిచ్చి పట్టిందా?
అవును, నిజంగా నాకు పిచ్చి పట్టింది. ఇక మీద నేను ఎవరి మొహం చూడదలుచుకోవట్లేదు. నేను మోసపోవడం మాత్రమే కాదు, పరువు పోవడం మాత్రమే కాదు, అవమానపడడం మాత్రమే కాదు, నేను ఓడిపోయాను. ఒక పని మనిషి దగ్గర నేను ఓడిపోయాను.
అతని మీద ఇంత ఆశ పెట్టుకున్నామని తెలుసుకోలేకపోయానమ్మా. ఎలాగైనా నరసింహాన్ని తీసుకొచ్చి నీకు అప్పగిస్తాను.
ఒక పని మనిషి పడుకున్న చోట నేనా? నీకు ఇటువంటి నీచమైన ఆలోచన ఎలా వచ్చింది? నువ్వు నా కనువేనా? నువ్వు అసలు ఆలోచించి మాట్లాడుతున్నావా?
నీలాంబరి.
చెప్పు. అన్నిటికీ నువ్వే కారణం, నువ్వే నీ డబ్బు పిచ్చే కారణం. వెళ్ళండి, అందరూ వెళ్ళండి. ఇంకెప్పుడు ఎవరు నా కంటపడకండి. మళ్ళీ ఎవరైనా నా కంటపడ్డారో నా మొహాన్ని నేను నిప్పుగా తగలబెట్టుకుంటాను. వెళ్ళిపోండి, వెళ్ళిపోండి, అందరూ వెళ్ళిపోండి.